Hi friends and welcome back to my channel. So friends, ఇవాల్టి ఏపీ మరియు తెలంగాణ వెదర్ రిపోర్ట్ చూసుకుంటే, తుఫాన్ దిశ మారడం వల్ల, బంగాళాఖాతంలో తీరం దాటడం వల్ల మనకి ఏపీతో పాటు తెలంగాణ కూడా పలు జిల్లాల్లో అయితే వాన పడే ఛాన్సెస్ అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. సో ఆ యొక్క ఏపీ మరియు తెలంగాణ జిల్లాలు ఏవైతే ఉన్నాయో మనమైతే ఈ వీడియో ద్వారా అయితే తెలుసుకుందాం. సో మెయిన్లీ మనం ఏపీలో చూసుకుంటే <clears throat> ఇటు కోస్తాంధ్రలో ఉన్న జిల్లాలు ఏదైతే ఉన్నాయో గుంటూరు కానీ, విజయవాడ, వైజాగ్, సత్యసాయిగిరి జిల్లా, తిరుపతి, కడప, కర్నూలు వంటి జిల్లాల్లో మనకైతే వర్షాలు అయితే పడే ఛాన్సెస్ అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. దాంతోపాటుగా మనకి అటు తెలంగాణ రాష్ట్రంలో మనం చూసుకుంటే హైదరాబాద్ జిల్లా, నిజామాబాద్ జిల్లా, కరీంనగర్ జిల్లా, ఖమ్మం వంటి జిల్లాల్లో మనకి వర్షాలు అయితే పడే అవకాశం అయితే ఉన్నట్లు వెదర్ రిపోర్ట్ అయితే చూపిస్తుంది ఫ్రెండ్స్. ఇప్పుడు అతి భారీగా కాకుండా మనకి మోస్తరు వర్షాలు అయితే కురిసే ఛాన్సెస్ అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. సో ఎప్పుడైనా మనకైతే ఈ యొక్క వర్షాలు అయితే పడే అవకాశాలు అయితే ఉన్నట్లు వెదర్ ఫోర్కాస్ట్ రిపోర్ట్ ఏదైతే ఉందో అదైతే తెలియజేస్తుంది ఫ్రెండ్స్. మనకి భారీ వర్షాలే కాకుండా లైట్గా థండర్ వర్షాలు అయితే పడే అవకాశాలు అయితే ఉన్నట్లు వెదర్ రిపోర్ట్లు అయితే తెలియజేస్తున్నాయి ఫ్రెండ్స్. ఇక్కడ మనం చూసుకుంటే రాబోయే 3 రోజుల్లో ఏ రోజైనా మనకైతే వర్షాలు అయితే పడే ఛాన్సెస్ అయితే కంపల్సరీగా ఉన్నాయి ఫ్రెండ్స్. సో తగిన ఏరియాస్లో కూడా జాగ్రత్త పాటిస్తూ, ఇంకా కొన్ని జిల్లాల్లో మనకి ఎక్కువ వానలు పడడం వల్ల వాగులైతే పూర్తిగా నిండిపోయి కొన్ని ఊర్లలో రాకపోకలు కూడా ఆగిపోయినాయి. సో అటువంటి జిల్లా వాళ్ళకైతే జాగ్రత్తగా ఉండవలసి ఉంటుంది. సో ఇది ఇవాల్టి వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో that ఇలాంటి వీడియోస్ అయితే నేను మీతో మళ్ళీ కలుస్తాను.